హాయ్ అండి, ఇది దొండకాయ పచ్చి ముక్కల పచ్చడి. భోజనాల్లో పెడతారు కదా, ఆ దొండకాయ పచ్చి ముక్కల పచ్చడి చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ పచ్చడిని చెప్తాను. Welcome to Aha kitchen. నేను మీ అనురాధ. ఈ దొండకాయ పచ్చి ముక్కల పచ్చడి వేడివేడి అన్నంలో కానీ దోశల్లో కానీ చాలా బాగుంటుంది. చాలా టేస్ట్గా ఉండి ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూడండి. దీనికోసం ఒక అర కేజీ దొండకాయల్ని శుభ్రంగా కడిగి ఒక 50 గ్రాముల పచ్చిమిర్చి, అర కేజీ దొండకాయలకి 50 గ్రాముల పచ్చిమిర్చి, మీ కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ తీసుకోండి. ఇప్పుడు ఈ అర కేజీలోంచి ఒక 10 కాయలు తీసుకొని ఈ పచ్చిమిర్చిలో వేసుకుందాం. ఎందుకంటే కొంచెం గుజ్జు కోసం ఒక 10 కాయలు మాత్రం వేసుకుందాం, మిగిలినవన్నీ పచ్చి ముక్కలుగా వేసుకుందాం. ఈ 10 కాయలు కొంచెం ఒక మాదిరి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వీటిని కూడా పచ్చిమిర్చితో పాటు వేపుకుందాం. పచ్చిమిర్చిని మధ్యలోకి ఇరగదీసుకున్నారంటే ఇవి పేలకుండా ఉంటాయి. ఈ పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి విరగదీసుకొని ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఈ పచ్చిమిర్చి ఈ దొండకాయ ముక్కలన్నీ వేసుకోండి. పచ్చిమిర్చి దొండకాయ ముక్కలు కలిపి వేయించేసుకోండి. ఇదిగో ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు ఈ దొండకాయ ముక్కలన్నీ వేసి దీనిలో కాస్త నూనె వేసుకొని వీటిని కలిపి వేయించుకోండి. ఇంకా పప్పులు ఏం వేయక్కర్లేదు, ఇలా ఓన్లీ కూరగాయలతోనే చేసుకుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇవి త్వరగానే వేగుతాయి, దొండకాయ ముక్కలు కూడా కొంచెమే కాబట్టి ఇవి రెండు కలిపి బాగా వేయించుకోండి. ఇగో బాగా వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడి కోసం మనం ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకోండి. ఈ దొండకాయ ముక్కలు బాగా చప్పగా ఉంటాయి, పచ్చిమిర్చి కారంగా ఉంటాయి కాబట్టి కొంచెం చింతపండు పడుతుంది. ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని దాన్ని విడదీసి ఈ వేడి మీద పెడితే కొంచెం మెత్తబడుతుంది. ఇలా చింతపండు వేసి ఒకసారి బాగా కలుపుకొని వీటన్నిటిని స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లార్చుకుందాం. ఒక ప్లేట్లోకి తీసి చల్లార్చుకుందాం. ఈ చల్లారే లోపు మనం దొండకాయల్ని, ఇందాక మనం మిగిలిన దొండకాయలన్నింటినీ సన్నగా చిన్నగా ముక్కలు కట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక జార్లో దొండకాయ ముక్కలు ఆరిన తర్వాత, పచ్చిమిర్చి ఆరిన తర్వాత వెల్లుల్లి, ఒక వెల్లుల్లిపాయ మొత్తం వేసి కొంచెం జీలకర్ర వేసి ఈ పచ్చిమిర్చి వేపిన దొండకాయ ముక్కలు ఈ చింతపండు ఇవన్నీ వేసి ఇప్పుడు ఒక పెద్ద స్పూన్ ఉప్పు వేసుకోండి. వేసుకొని వీటన్నింటినీ మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఈ దొండకాయ ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి, కొంచెం ఎలుపుగా ఉన్న బౌల్లోకి, పెద్ద బౌల్లోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం నూరుకున్న ఈ పచ్చడి పచ్చిమిర్చి కారం ఉంది కదా, దీని అంతటిని కూడా దీనిలోకి వేసుకొని మీ దగ్గర అందుబాటులో ఏది ఉంటే, అంటే రోట్లో ఉన్న బండ కానీ లేదా పప్పు గుత్తి కానీ పెట్టి ఈ పచ్చడి ఈ దొండకాయ ముక్కలు కలిసేటట్టుగా అలా ప్రెజరిస్తూ కొంచెం సేపు ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల మనకి పచ్చడి అంతా కూడా ముక్కలకి పడుతుంది. ముక్కలు కూడా మరీ క్రిస్పీగా లేకుండా కొంచెం సాఫ్ట్ అవుతాయి. అలా సాఫ్ట్ అయితేనే మనకు అన్నంలో తినేటప్పుడు బాగుంటాయి. అలా కలిపేస్తే కనుక మరీ క్రంచీగా ఉండి ముక్క అసలు చట్నీలో కలవనట్టుగా ఉంటుంది. రోట్లో అయితే పచ్చట్లో ఇలా నలిగి నలగకుండా ఒకసారి 2-3 దెబ్బలు వేసుకుంటారు. ఇలా మీరు ఇలా కూడా చేసుకోవచ్చు. పప్పు గుత్తితో చేసుకున్నా సరిపోతుంది, ఎందుకంటే ముక్క ఏం నలగక్కర్లేదు. ఒకవేళ దొండకాయ ముక్కలు కనుక మీకు పండాయి అనుకోండి, దానిలో కొంచెం ఉప్పేసి పిసికి అప్పుడు ఈ పచ్చట్లో కలపండి ముక్కల్ని. ఇప్పుడు ఒకసారి ఉప్పు, కారం, పులుపు అన్నీ చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత దీనికోసం తాలింపు వేసుకుందాం. తగినంత నూనె వేసుకొని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చి వేసుకొని వెల్లుల్లిపాయలు ఒక 2-3 వెల్లుల్లిపాయలు చితక్కొట్టి వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని కొత్తిమీర ఇందాక కావాలనుకుంటే మీరు పచ్చిమిర్చితో పాటు కూడా వేయించి పచ్చట్లో రుబ్బుకోవచ్చు, లేదంటే ఇలా తాలింపులో వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా కొత్తిమీర కూడా వేసుకొని ఈ కొత్తిమీర అంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ పచ్చడి అంతటిని ఈ తాలింపులో వేసి బాగా కలపండి. స్టవ్ ఆపేసే కలపండి, స్టవ్ అసలు ఇంకా వెలగక్కర్లేదు, ఈ వేడికి సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడి అంతటిని ఈ తాలింపు కలిసేటట్టుగా బాగా కలుపుకోండి. అంతే, ఈ పచ్చడి రెడీ అవుతుంది. ఎంతో టేస్టీగా ఉండే భోజనాల్లో పెట్టే దొండకాయ పచ్చి ముక్కల పచ్చడి. ఒక్కసారి వేడివేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకొని తిన్నారంటే ఎంతో రుచిగా ఉండే ఈ దొండకాయ పచ్చి ముక్కల పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి చేసుకొని చూసి కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు ఇలాంటి వీడియోల కోసం.